ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
విద్యా విభాగంలో 4 దశాబ్దాలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఎనలేని సేవలు అందించి శనివారం పదవీ విరమణ చేయుచున్న కామిరెడ్డి రామచంద్రారెడ్డి, సైమన్ సత్యబాబు సేవలు అభినందనీయమని, ఉపాధ్యాయ లోకానికి వారి సేవలు ఆదర్శనీయమని ఎంఈఓలు పుల్లయ్య, సునీల్ కుమార్లు పేర్కొన్నారు. కడప జిల్లా బి కోడూరు మండలం పాయలగుంట్ల గ్రామంలో ఉపాధ్యాయుడు కామిరెడ్డి రామచంద్రారెడ్డి పదవీ విరమణ సందర్భంగా సన్మాన మహోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ సర్వసాధారణమని, ఉపాధ్యాయ ఉద్యోగం అంటే చాలా గొప్ప బాధ్యత కలిగిందన్నారు. వేల మంది విద్యార్థులను ఎన్నో ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లిన గొప్ప ఘనత ఉపాధ్యాయులదే అన్నారు. విద్యార్థి ఉన్నతమైన స్థానానికి వెళ్ళినప్పుడు తల్లిదండ్రుల కంటే ముందు విద్యను బోధించిన ఉపాధ్యాయుడే సంతోషపడతారన్నారు. వారి సేవలను ఉపాధ్యాయులు కొనియాడారు. తదనంతరం శాలువాతో ఘనంగా సత్కరించారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
ఉపాధ్యాయుల పక్షాన శాలువ పూలమాలతో మెమంటో బహుమతి ప్రదానం చేయడం జరుగుతూ ఉంది. సార్ గారికి రండి సార్.
ఫోటోలు అయితే చూడండి madam.
Okay sir. Sir personal ఉపాధ్యాయులు
సార్ సీను సార్ చూడండి.
Okay sir.
So నా పేరు స్వాతి. నేను రామచంద్రారెడ్డి గారి చిన్న కూతుర్ని. నేను దుబాయ్లో జాబ్ చేస్తున్నాను. సో ఇవాళ మీ అందరితో కలిసి ఇలా మా నాన్నగారి రిటైర్మెంట్ చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సందర్భంగా like I just want to tell one thing. ఒక ఫాదర్గా కన్నా కూడా మా నాన్నగారు ఒక టీచర్గా లైక్ ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ చెప్తూ వచ్చారు మాకు. సో because of that ఇప్పుడు నేను ఈ పొజిషన్లో, అంటే వేరే దేశంలో నా కాళ్ళ మీద నేను నిలబడి ఉన్నానంటే like main reason is because of my dad. I never thank him. So thank you daddy for and like ఈ 40 ఇయర్స్లో కూడా లైక్ మా నాన్నగారికి తోడుగా నిలబడి మా మమ్మీ చాలా కష్టపడ్డారు మా కోసం, మా ముగ్గురి కోసం కూడా. So what we have today is because both of them. So ఏం అడిగినా అని ఇస్తూ వచ్చారు. So we are so much grateful and proud of you both. I wish you all the very best. Congratulation daddy on your retirement. So thank you for giving me this opportunity.
వీళ్ళకు, విలేకరి గారికి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ సభ ఇక్కడ పెట్టినందుకు చాలా నాకు ఆనందంగా ఉంది. 40 సంవత్సరాల సర్వీసు ఎట్లా అయిపోయిందో నాకే తెలియదు. మా సార్ వాళ్ళంతా చెప్తా ఉంటే, ఒరే నాకు 40 సంవత్సరాలు అయిపోయిందా అని నాకు అర్థం కావటంలే ఇప్పుడు గాంగా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మా ఫాదర్ టీచర్ ఆయన. మా నాయన ఎంతో కష్టపడి నన్ను టీచర్గా చేసినాడు. నేను టీచర్నైనా మా పిల్లలు, మా చిన్న పాప వచ్చి దుబాయ్లో ఉంది, మా పెద్ద పాప అమెరికాలో ఉంది, మా కొడుకు సాఫ్ట్వేర్ అయిపోయింది, మా మిస్సెస్ ఆమె టీటీసీ అయిపోయింది. కొన్ని కారణాల వల్ల జాబ్ రాలేకపోయింది. అయినా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే మా అల్లుడు దుబాయ్లో ఉన్నాడు, ఆయన అక్కడనే గుంటూరు సొంతూరు. ఈ మధ్యనే పెళ్ళి 2 సంవత్సరాలు అయింది. అందరూ ఇక్కడ చాలామంది మా కూతురు పెళ్లికి ఆహ్వానించడం జరిగింది, చాలామంది వచ్చినారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఈ 84లో ఫస్ట్ అపాయింట్మెంటు గొడ్లవీడు సార్. అప్పుడు అక్కడ కొట్టాలు తప్పక ఏమీ కానీ లేవు, చెట్ల కింద పడి చెప్పాలా. ఆ తర్వాత ఇక్కడి నుంచి నడిచిపోవాలంటే కనీసము ముద్దు చింత అప్పుడు వచ్చేసి సమితిలు సార్. అప్పుడు 84లో, 86లో వచ్చేసి మండలాలు ఏర్పడినాయి. ఈ మండలంలో 89లో ఈ మండలానికి వచ్చిన, అప్పుడు ఈ మండలంలో వచ్చినప్పుడు ఒక జయరాం సార్ తప్పక ఎవరే కానీ ఇక్కడ నాకు తెలిసిన టీచర్లు ఎవరు లేరు. ఎవరు సార్ 89లో ఎవరు ఉన్నారా ఈ మండలంలో? మేము వచ్చినప్పుడు ఎవరే కానీ లేరు. ఒక జయరామన్న అప్పుడు ఎవరు లేరు సార్. ఎవరైనా ఉన్నారు సార్ అప్పుడు 89లో ఈ మండలంలో? అదే ఒకరిద్దరు చాలా మందికి ఇచ్చిన వాస్తవం బతిలాడి కాళ్ళు పట్టుకున్నారు సార్. వాస్తవంగా సార్ మేము ఖచ్చితంగా షూరిటీలు మేము కడతాము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళం కాదు. అదే నాకు ఒక విషయం ఉంది, ఎవరన్నా వచ్చి గట్టిగా అడిగితే నేను ఏ విషయం కాదని లేను సార్. నేను అది మాత్రం ఖచ్చితంగా వాస్తవం సార్ చెప్పేది. నా ఉద్దేశం అంతే. నేను ఇప్పటికే చెప్తాను కదా, నాకు ఇప్పుడు శాలరీస్ ఇబ్బంది పడ కాదనిలే, కానీ నేనైతే బ్రహ్మాండంగా ఇప్పుడు కొండా. ఆ సూర్యుడు ఇచ్చిన వాళ్ళు ఒక ఆయన చనిపోయిండు, ఒక ఆయన అడ్రస్ లేకుండా పోయిండు. పైన దేవుడు ఉన్నాడు, నన్ను బాగా కాపాడుతా ఉండాలని చెప్పి నాకు సంతోషం. సరే, చాలా టైం అయిపోయింది సార్. నెక్స్ట్ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం మహే ఏకదంతముపాస్మహే. Thank you.
నూతన అకాడమిక్ ఇయర్ ప్రారంభించిన మొదటి నెలలోనే పదవీ విరమణ గావించబోతున్న సైమన్ సత్యబాబు గారికి మరియు కె రామచంద్రారెడ్డి గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మండల విద్యాశాఖ తరఫున పదవీ విరమణ శుభాకాంక్షలు. వీరిద్దరూ ఒకే తారీఖున పదవీ బాధ్యతలను చేపట్టినారు. సేమ్ డేట్ 26/3/1984. స్పాంటేనియస్గా ఇద్దరు జూన్ నెలలోనే జన్మించడం మూలంగా పదవి విరమణ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగానే చేస్తారు కనుక జూన్ నెలలోనే పదవి విరమణ చెందుతూ ఉన్నారు. 84 నుంచి 2024 వరకు 40 సంవత్సరాలు వీరు సర్వీస్ పూర్తి చేసుకోవడం జరిగింది. 4 దశాబ్దాలుగా ఉపాధ్యాయ వృత్తి, ఒక పవిత్రమైన వృత్తిలో 4 దశాబ్దాలు ప్రయాణించినటువంటి ఒక గొప్ప ఉపాధ్యాయుల మధ్య మనం ఉన్నాం ఈరోజు. నిజంగా ఇలాంటి సుదీర్ఘమైనటువంటి ప్రయాణాన్ని ఒక పవిత్రమైన వృత్తిలో కొనసాగిన ఇద్దరు వ్యక్తులు ఒకే చోట మన మండలంలో ఉండటం, మనం వీరికి పదవి విరమణ చేయటం మనం కూడా అదృష్టంగా భావించవచ్చు. రాలేకపోయింటే ఎవరైనా వాళ్ళ దురదృష్టమే. ఏదేమైనా సమాజం అనుకునేంతగా ఉపాధ్యాయ వృత్తి మన డ్రెస్ కనపడినంత సులభం కాదు అనుకుంటారు. Foremost white collar job is teachers అని. కానీ ప్రాథమిక స్థాయి బోధన కంటే కూడా ఏమీ తెలియని బ్లాంక్ మైండ్తో మన మధ్యకు వచ్చే ఒక విద్యార్థిని అన్ని కోణాల్లో పరిశీలించాలి, పరిశోధించాలి, బోధన సల్పాలి, వాడు ఏడ్చితే మాన్పించాలి, వాడు ఏమేమో చేస్తాడు.